Law of attraction not working series number 5. మనకు Law of Attraction work out అవ్వట్లేదంటే చాలా రీజన్స్ ఉంటాయి. మనం ఒక కోరిక కోరుకుంటున్నాం, నాకు ఈ కోరికలో రిజల్ట్ రావాలి అనేసి మీరు ఒక హాఫ్ వరకు వర్క్ చేశారు, కానీ middle of the goal achieve చేసేక ముందు మీకు ఏవో కొన్ని అడ్డంకులు వచ్చాయి, ఆబ్స్టికల్స్ వచ్చాయి. అది ఫినాన్షియల్ అవ్వచ్చు, ఆపర్చునిటీస్ అవ్వచ్చు, ల్యాక్ ఆఫ్ సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. అప్పుడు మీరు మీ గమ్యాన్ని మార్చుకుంటారు చూడండి. ఏ వర్కౌట్ అవ్వట్లేదు, నేను బీకి వెళ్తాను అన్నప్పుడు Law Of Attraction వర్క్ చేయదు. Law Of Attraction ఎలాంటి వర్క్ చేస్తుంది అంటే, నేను ప్లాన్ ఏ పెట్టుకున్నా, ప్లాన్ ఏ వర్కౌట్ అవ్వలేదంటే ప్లాన్ బి, ప్లాన్ బి ఏమై ఉండాలి, ప్లాన్ ఏ ఎలా వర్కౌట్ చేయాలి అనేదే అయి ఉండాలి. అంతేకాని గోలే మార్చేసుకోకూడదు. అలాంటప్పుడు యూనివర్స్కి మీకు ఏమి ఇవ్వాలో అర్థం కాదు. అందుకే Law of Attraction work out అవ్వట్లేదు. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఫాలో చేయండి Lifecoach SowmyaRajesh.